Welcome to N S T V. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
medchal జిల్లా మూడుచింతలపల్లి మండల పరిధిలోని లక్ష్మాపూర్ గ్రామంలో శ్రీరామ పాదక్షేత్ర రాములగుట్ట దేవస్థానం ఎంపీటీసీ నాగరాజు ఆధ్వర్యంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మంగళవారం శ్రీరామ పాదక్షేత్రం ఆలయ నూతన కమిటీ అధ్యక్షుడిగా ఎల్లగౌని చిత్తయ్య గౌడ్ను గ్రామ పెద్ద సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. దేవస్థానం అభివృద్ధి కోసం తన వంతు కృషిగా పనిచేస్తానని, వచ్చే శ్రీరామనవమి కళ్యాణ బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తానని ఆయన తెలిపారు. ఆలయం అభివృద్ధి కోసం తన వంతు కృషిగా దాతల సహాయం సహకారాలతో ఆలయంలో అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు.
రామాలయ అభివృద్ధి కమిటీ లక్ష్మీపూర్ కమిటీకి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మరి మా రాములగుట్ట యొక్క ప్రాశస్తి చాలా సంవత్సరాల నుంచి కూడా దశ దిశలా మా యొక్క గుట్ట యొక్క అభివృద్ధి అయితేనేమి, గుట్ట యొక్క వైభవం అయితేనేమి చాలామంది కూడా తెలుసు. ప్రతి సంవత్సరము శ్రీరామనవమికి వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఉత్సవాలు బాగా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఉత్సవాల్లో గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు, మరి రాజకీయ నాయకులు చాలామంది కూడా మా గ్రామానికి, మా యొక్క ఆలయానికి సహకరిస్తున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు. మరి ఈ యొక్క కమిటీ రెండు సంవత్సరాలు పూర్తి కాలము పనిచేస్తుంది. ఈ యొక్క రెండు సంవత్సరాల్లో మరి నన్ను కూడా నా మీద గౌరవం ఉంచి నా మీద బాధ్యత పెట్టారు. గౌరవ అధ్యక్షుడిగా నన్ను, మిత్రుడు నాగరాజు గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. మేము కూడా శాయశక్తుల గుట్ట అభివృద్ధికి పాటుపడతామని చెప్పేసి నేను తెలియజేస్తూ సంతోషిస్తున్నాను.
ఈరోజు శ్రీ రాములగుట్ట దేవస్థాన కమిటీ నూతనంగా ఎన్నుకున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, దీంట్లో ముఖ్యంగా ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో సహాయ సహాయకులుగా బండి జగన్నాథ్ గారు మరియు మాజీ సర్పంచ్ గారు, మాజీ వైస్ ప్ర ఉప సర్పంచ్ గారు మరియు వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు అందరూ కలిసి నన్ను ఎన్నుకున్నందుకు సంతోషంగా ఉంది. మరియు వాళ్ళందరి సహాయ సహకారాలతో రాములగుట్ట డెవలప్ శాయశక్తులా కృషి చేస్తాను.